హలో అండి, మన తెలంగాణలో EAPCET 2024 web కౌన్సిలింగ్కి సంబంధించిన కొన్ని అప్డేట్స్ దీంట్లో చూద్దాం ఈ వీడియోలో. సో మనకి ఆల్రెడీ కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఒకసారి మనం ఫస్ట్ ఫేజ్ షెడ్యూల్ చూసినట్లయితే 12వ తారీఖు వరకు రిజిస్ట్రేషన్కి టైం ఇవ్వడం జరిగింది. ఈరోజు 11th. So రేపటి వరకు మీరు స్లాట్ బుక్ అంటే రిజిస్ట్రేషన్ చేసుకొని స్లాట్ అయితే బుక్ చేసుకోవడానికి టైం ఉంది. వెరిఫికేషన్ స్లాట్స్ మీకు 13 తారీఖు దాకా అవైలబుల్ ఉంటాయి. సో ఎవరెవరైతే ఇంకా రిజిస్ట్రేషన్ వెరిఫికేషన్కి స్లాట్ బుక్ చేసుకోలేదో ఈరోజు రేపటి లోపు మీరు కంపల్సరీ స్లాట్ అయితే బుక్ చేసుకోండి. అండ్ 13 తారీఖు మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్నా కూడా 14th and 15th వరకు మీకు ఆప్షన్స్ ఎంటర్ చేసుకోవడానికి టైం అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ 8th start అయింది అండ్ 15th వరకు లాస్ట్ డేట్ అనమాట. సో ఫ్రీజింగ్ ఆఫ్ ఆప్షన్స్ కూడా 15th రోజు ఫ్రీజ్ అయిపోతాయి. అండ్ ప్రొవిజనల్ అలాట్మెంట్ వచ్చేసి మనకి 19th on or before 19th అని ఇవ్వడం జరిగిందనమాట. సో జాగ్రత్తగా మీరందరూ స్లాట్ బుక్ చేసుకొని వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకొని మీరు ఆప్షన్స్ అయితే ఎంటర్ చేయండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనకి ఆల్రెడీ 4th నుంచి ఈ స్లాట్ బుకింగ్కి registration process, payment of fee ఇవన్నీ కూడా 4th నుంచి స్టార్ట్ అయ్యాయి. అయితే ఇప్పటి వరకు మనకి 97,309 క్యాండిడేట్స్ స్లాట్ బుక్ చేసుకోగా ఇప్పటి వరకు వెరిఫికేషన్ కంప్లీట్ అయింది మాత్రం ఓన్లీ 33,009, సారీ వెరిఫికేషన్ కాదు, ఇక్కడ మన వెబ్ ఆప్షన్స్ ఇచ్చింది మాత్రం 33,922 క్యాండిడేట్స్ మాత్రమే. సో ఇంకా చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకొని స్లాట్ బుక్ చేసుకొని వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేది అయితే ఇంకా చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు ఈ 33,922 క్యాండిడేట్స్లో ఎక్కువ ఆప్షన్స్, నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఇచ్చింది ఎవరు అని అంటే ఒక క్యాండిడేట్ 942 ఆప్షన్స్ ఇచ్చాడనమాట. సో 942 ఆప్షన్స్ అని అంటే అసలు కొంతమంది అడుగుతున్నారు ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి. ఎన్ని ఆప్షన్స్ అయినా పెట్టుకోవచ్చు. మొత్తం అవైలబుల్గా ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో అన్ని ఆప్షన్స్ కూడా మీరు పెట్టేసుకోవచ్చు. కాకపోతే మీరు వాటిని ప్రయారిటైజ్ చేసుకొని పెట్టాల్సి ఉంటుందన్నమాట. సో ఒకసారి చూద్దాము మనము అసలు ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి మనకి అనేది మన వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది కదా. అంటే ప్రతి కాలేజీలో ఎన్ని సీట్స్, ఎన్ని బ్రాంచెస్ ఆఫర్ చేస్తున్నారు అంటే ఒక కాలేజ్ ప్లస్ దాంట్లో ఆఫర్ చేసే ఒక course is equal to one option అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఇక్కడ ఏఆర్ మహావీర్ తీసుకున్నాం అనుకోండి, దీంట్లో 1 2 3 4 5 5 బ్రాంచెస్ ఆఫర్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, CSC, CSM, EC, EEE, mechanical. Okay, ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇవి మనకి 5 ఆప్షన్స్ అన్నమాట. ఈ విధంగా మనకి మొత్తం 174, 175 కాలేజెస్ ఉన్నాయి కదా, దాంట్లో అన్నీ కలిపి మొత్తం ఆప్షన్స్ మనకి 1041 ఆప్షన్స్ అయితే రావడం జరిగింది. ఆల్మోస్ట్ మనకి number of colleges, sorry number of seats convener కోటాలో నంబర్ ఆఫ్ సీట్స్ 70,307 అయితే వచ్చాయి మనకి. ఇన్ని సీట్స్ కన్వీనర్ కోటాలో ఉంటాయని అంటే ఇంకా 30% సీట్స్ మేనేజ్మెంట్ కోటాలో ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ ఇవి 70,000, ఇంకో 30,000 సీట్స్ మేనేజ్మెంట్ కోటాలో ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మీరు ఏ కాలేజ్లో ఏ ఏ కోర్స్ ఆఫర్ చేస్తున్నారు ఏంటి అనేది మీరు వెబ్సైట్లో కూడా చెక్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, మనకి హోమ్ పేజ్లోకి వెళ్ళినట్లయితే tgeapcet.nic.in వెబ్సైట్లోకి వెళ్తే మనకి ఇక్కడ ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ అని ఉంటుంది. ఈ ప్రొఫైల్ క్లిక్ చేస్తే మీకు లిస్ట్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఏమేమి ఆఫర్ చేస్తున్నారు ఏంటి అనేది కూడా ఇక్కడ అంతా డీటెయిల్డ్గా లిస్ట్ ఉంటుంది. సో దీంట్లో చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనము BVRI ఈ కోడ్ పైన క్లిక్ చేస్తే మీకు ఆ కాలేజ్ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇవన్నీ కాలేజ్ డీటెయిల్స్, అది కోయడా, ఉస్మానియా అఫిలియేటెడా, ఈ రీజన్ ఏంటి, అఫిలియేటెడ్ టు ఇది JNTUH, so ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, హాస్టల్ అవైలబిలిటీ ఉందా లేదా, ఇలా మీకు ఈమెయిల్ ఐడి, వెబ్సైట్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. వాటితో పాటు మీకు ఇక్కడ ఆఫర్ చేస్తున్న కోర్సెస్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. వాటిల్లో ఇంటేక్ ఎంత, కన్వీనర్ కోటా సీట్స్ ఇంటేక్ ఎంత అనేది కూడా ఇక్కడ ఉంటుంది. అండ్ ఫీజు ఎంత, అండ్ అవి సెల్ఫ్ ఫైనాన్స్ ప్రోగ్రామ్సా లేదా అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మీరు ప్రతి ఒక్క కాలేజీలో ఏ ఏ కోర్సులు ఆఫర్ చేస్తున్నారు ఏంటి అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే మనకి లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరము ఆల్రెడీ మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాము, 76,000 లాస్ట్ ఇయర్ ఉంటే సీట్స్ కన్వీనర్ కోటాలో, ఈ సంవత్సరం ఈ ఫస్ట్ ఫేజ్కి 70,000 మాత్రమే వచ్చాయి. ఆల్మోస్ట్ 6,000 సీట్స్ తగ్గడం జరిగిందనమాట. సో దాని ప్రకారంగా మీరు ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు జనరల్గా అందరూ లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఏంటి అనేది చూస్తారు. అయితే లాస్ట్ ఇయర్ ఇక్కడ పాయింట్ జాగ్రత్తగా వినండి. లాస్ట్ ఇయర్ మొత్తం 4 ఫేజెస్లో కౌన్సిలింగ్ జరిగింది. First phase, second phase, final phase and special phase అని 4 ఫేజులు జరిగాయి. ఓకే, అయితే first phase, second phase, third phase వరకు ఓకే కొంతవరకు. బట్ స్పెషల్ ఫేజ్ ఏదైతే ఉందో దాంట్లో ఏంటంటే ఈ డ్రాప్అవుట్స్, క్యాన్సిలేషన్స్, ఇలాంటి సీట్స్, మిగిలిపోయిన సీట్స్ ఏవైతే ఉంటాయో వాటికి జరిగిన స్పెషల్ ఫేజ్ అనమాట. దాంట్లో వచ్చిన కట్ ఆఫ్ ర్యాంక్ని మనము కన్సిడర్ చెయ్యొచ్చా లేదా అని అంటే చెయ్యొద్దనే చెప్తాను నేను. ఎందుకనంటే ఎక్కడో మిగిలిపోయిన సీట్స్కి జరిగే కౌన్సిలింగ్ కాబట్టి దాంట్లో అందరూ కాంపీట్ చెయ్యరు, అందరూ ఆప్షన్స్ పెట్టుకోరు. కొంతమంది సీట్ రాని వాళ్ళు, లేకపోతే సీటు రాని వాళ్ళు ఇన్ the sense ఎక్కువ ర్యాంక్ ఉంటే సీట్ రాదు, లేదా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సీట్ రాదు. అలా కొంతమంది ఫైనల్ ఫేజ్లో అంటే స్పెషల్ ఫేజ్లో అప్లై చేసుకుంటారు. సో వాళ్ళకి ఎక్కడైనా వేకెన్సీస్ ఉంటే మేబీ అందులో సీట్ రావడానికి అవకాశం ఉంటుంది. అదంతా కూడా మన లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. 100% ఇలాగే జరుగుతుందని గ్యారంటీ లేదు. కాబట్టి ఆ స్పెషల్ ఫేజ్ ర్యాంక్స్ని కన్సిడర్ చేయకండి. అండ్ మీరు కావాలంటే ఫైనల్ ఫేజ్ చూసుకోండి. లేదు అని అంటే ఇప్పుడు మనం ఫస్ట్ ఫేజ్లో ఉన్నాం కాబట్టి first phase last year first phase cut off ranks చూసుకున్నట్లయితే మీకు కొంతవరకు దగ్గరగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీరు చూడండి, మనకి ఇక్కడ first phase, second phase, final phase and special phase అనేసి మనకి 4 ఎక్సెల్ ఫైల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫేజ్ చూసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. సో ఎందుకంటే సీట్స్ ఒకటి తగ్గాయి. ఎందుకంటే చాలా కాలేజెస్లో ఈ కోర్ బ్రాంచెస్ కానీ కొన్ని కాలేజెస్లో IT information టెక్నాలజీని కూడా తీసేయడం జరిగిందనమాట. సో చాలా కాలేజీల్లో సీట్లు కూడా కొన్ని బ్రాంచ్లు తీసేసి కొత్త బ్రాంచ్లు కావాలి అని వాళ్ళు ఏఐసిటికి అప్లై చేసుకుంటే వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచెస్ ఇచ్చారు, అప్రూవల్ ఇచ్చారు. ఏఐసిటి నుంచి అప్రూవల్ వచ్చింది. కానీ మన స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఆ అప్రూవల్ ఆగిపోయిందనమాట. ఎందుకనంటే ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది కాబట్టి ఆ రియంబర్స్మెంట్ ఇవ్వాలా వద్దా, ఇస్తే గవర్నమెంట్ మీద ఎంత బర్డెన్ పడుతుంది, ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు. సో అవి ఒకవేళ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోయినా కూడా మనకి డైరెక్ట్గా ఫీజు కట్టుకునేలాగా, స్టూడెంటే ఫీజు కట్టుకునేలాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవుతారు. సో సెల్ఫ్ ఫైనాన్స్ కింద ఇవ్వండి అని చెప్పేసి కాలేజ్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. అయినా కూడా అది ఫస్ట్ ఫేజ్కి వస్తుందేమో అప్రూవల్ 20,000 సీట్స్కి అని అనుకుంటే అది రాలేదు. సో మేబీ సెకండ్ ఫేజ్కి ఏమైనా ఇస్తారేమో చూడాలి. మనకి సెకండ్ ఫేజ్ స్టార్ట్ అయ్యే వరకు అప్పుడు చూద్దాము. అది 26th నుంచి ఏమో ఉంది మనకి. సో అప్పటి వరకు చూద్దాము. అప్డేట్స్ ఏమైనా ఉంటే నేను మీకు రెగ్యులర్గా వీడియోలో పెడుతుంటాను, చూడండి. అండ్ ఇంకొక <clears throat> విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, మనకి ఇవి కన్వీనర్ కోటా సీట్స్ మొత్తం మనం ఇలా college wise and branch wise ఇక్కడ మనం అన్ని క్యాలిక్యులేట్ చేస్తే మనకి ఆల్మోస్ట్ 70,000 ప్లస్ సీట్స్ అయితే రావడం జరిగింది. సో వాటిలో ఫీజు ఎంత ఉంటుంది ఏంటి అనేది మనం ఇందాక మాట్లాడుకున్నట్లు మీరు వెబ్సైట్లో చూసుకోవచ్చు. అయితే ఏ బ్రాంచ్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ సిఎస్సి తీసుకుంటే సిఎస్సిలో టోటల్ సీట్స్ ఎన్ని ఉన్నాయి కన్వీనర్ కోటాలో అనేది ఒక పాయింట్. రెండోది సిఎస్సి ఎన్ని కాలేజెస్లో ఉంది, ఈసీఈ ఎన్ని కాలేజెస్లో ఉంది, సిఎస్డి ఎన్ని కాలేజెస్లో ఉంది, సిఎస్ఎం ఎన్ని కాలేజెస్లో ఉంది, ఇలాగా మనకి బ్రాంచెస్ ఆఫర్ చేస్తున్న కాలేజెస్ ఎన్ని and total number of seats ఎన్ని కన్వీనర్ కోటాలో, ఇదంతా కూడా ఒక చిన్న క్యాలిక్యులేషన్ చేసి పెట్టాను మీకోసం.
ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనము డిసెండింగ్ ఆర్డర్లో పెట్టుకోవడం అయితే జరిగింది. సిఎస్సి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయి, 21,431 సీట్స్ అయితే సిఎస్సిలో ఉన్నాయి. అదే నెక్స్ట్ వచ్చేసి next highest CSM computer science and engineering artificial intelligence and machine లెర్నింగ్లో 10,986 seats ఉన్నాయి. ఓకే, ఆ తర్వాత వచ్చేసి మనకి ఈసీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో 10,209 సీట్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి CSD, okay, computer science and engineering data సైన్స్లో 6,390 సీట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ట్రిపుల్ ఈ అనమాట. ట్రిపుల్ ఈ తీసుకున్నట్లయితే మనకి 4,097 సీట్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో 3,621 సీట్స్, తర్వాత సివిల్లో 3,189 సీట్స్, నెక్స్ట్ మెకానికల్లో 2,895. నెక్స్ట్ వచ్చేసి మనకి computer science and engineering cyber security CSC అంటారు దీని కోడ్, 1,418 సీట్స్ ఉన్నాయి దీంట్లో. ఆ తర్వాత మనకి AID artificial intelligence and data సైన్స్లో సారీ ఇక్కడ చూడండి, సిఎస్సిలో 1,418, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ డేటా సైన్స్లో 1,365 and artificial intelligence and machine లెర్నింగ్లో 606 seats. And CSO computer science and engineering IoT internet of things అంటారు. సో దీంట్లో 273 సీట్స్ ఉన్నాయి. Next CSB computer science and business systems దీంట్లో 252 సీట్స్ ఉన్నాయి. ఇవి చూడండి ఇక్కడ ఈ రేర్ అంటే ఈ కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ కోర్సెస్ అన్నీ కూడా ఎన్నెన్ని కాలేజెస్లో ఆఫర్ చేస్తున్నారు అనేది కూడా ఈ పక్కన నంబర్ ఇవ్వడం జరిగింది. సో అది కూడా ఒకసారి చూద్దాం. ఇలా ఈ విధంగా మనము ఈ బ్రాంచెస్లో ఎన్నెన్ని సీట్స్ కన్వీనర్ కోటాలో ఆఫర్ చేస్తున్నారని చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా ఉంది. సో మైనింగ్ 243 ఇవన్నీ కూడా హండ్రెడ్స్లోనే ఉన్నాయి. ఇవన్నీ చాలా రేర్ కోర్సెస్ అనమాట. కొన్ని బ్రాంచెస్ అయితే 1-2 కాలేజెస్లోనే ఆఫర్ చేస్తున్నారు. సో ఇదే అనమాట. మనకి మినిమం వచ్చేసి ET electronics and telecommunication engineering 21 seats మాత్రమే ఉన్నాయి. డైరీయింగ్ 23. సో ఇదనమాట. నెక్స్ట్ ఇక చూడండి ఇక్కడ నంబర్ ఆఫ్ కాలేజెస్ చూస్తే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ 168 కాలేజెస్లో ఆఫర్ చేస్తున్నారు. సిఎస్ఎం 126 కాలేజెస్లో ఆఫర్ చేస్తున్నారు. తర్వాత ఈసీఈ 148 కాలేజెస్లో ఉంది. ఓకే, సిఎస్డి ఇది వచ్చేసి 89 కాలేజెస్లో ఉంది. నెక్స్ట్ ఎలక్ట్రికల్ 114 కాలేజెస్లో. ఆ తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 47 కాలేజెస్కి పడిపోయింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని చాలా కాలేజెస్లో తీసేశారనమాట ఈ సంవత్సరం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి సివిల్ ఇంజనీరింగ్ 98 కాలేజెస్లో ఉంది ఆల్మోస్ట్. మెకానికల్ ఇంజనీరింగ్ తీసుకున్నట్లయితే 91 కాలేజెస్. ఆ తర్వాత సిఎస్సి సైబర్ సెక్యూరిటీ 27 కాలేజెస్లో ఉంది.
So artificial intelligence and data science 24 కాలేజెస్లో ఉంది. Artificial intelligence and machine learning 11 కాలేజెస్లో ఉంది. సో ఈ విధంగా మనకి నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఇంకక్కడ నుంచి మరి సింగిల్ డిజిట్లోకి వచ్చేసింది అనమాట. CSO 7 colleges, CSB 6 colleges, mining 7 colleges, CSI 5 colleges. ఈ విధంగా అయితే మనకి నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుంచి చూస్తే మనకి almost BSc, DTT, GEO, metallurgy, biomedical, AI ఇవన్నీ అయితే ఒక్కొక్క కాలేజీలోనే ఉన్నాయన్నమాట. ఇది ఒకటి మాత్రం మనకి 2 కాలేజెస్లో ఉంది, ఫార్మాస్యూటికల్ ఇంజనీరింగ్. సో ఇది మనకి స్టాటిస్టిక్స్ అనమాట, నెంబర్ ఆఫ్ సీట్స్, అదేవిధంగా నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఆఫర్ చేసిన బ్రాంచెస్ ఆఫర్ చేస్తున్న కాలేజెస్. సో ఈ తర్వాత నెక్స్ట్ ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే మనకి జనరల్గా ఇన్ని కాలేజెస్లో ఆల్మోస్ట్ 175 కాలేజెస్ ఉన్నాయి కదా, దాంట్లో టోటల్ గ్రూప్స్ కూడా కొన్ని ఉన్నాయి. టోటల్ నెంబర్ ఆఫ్ కాలేజెస్లో గ్రూప్స్, ఆ గ్రూప్స్లో ఏ గ్రూప్లో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి అండ్ వాటి యొక్క కోడ్స్ ఏంటి అండ్ అవి ఎప్పుడు ఎస్టాబ్లిష్, ఏది ఫస్ట్ కాలేజ్, ఏది సెకండ్ కాలేజ్, ఏది థర్డ్, ఫోర్త్, ఇలా మనకి చాలా కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఒక్కసారి మీరు ఇది చూసినట్లయితే మీకు ఒక ఐడియా వస్తుంది చూడండి. సో ఫస్ట్గా మనం తీసుకున్నట్లయితే సిఎంఆర్ గ్రూపు, దీంట్లో మొత్తం 4 కాలేజెస్ ఉన్నాయి. సిఎంఆర్కే ఇది ఫస్ట్ కాలేజ్, ఇది 2002లో ఎస్టాబ్లిష్ అయింది. సిఎంఆర్ఎం ఇది 2005లో ఎస్టాబ్లిష్ అయింది. తర్వాత సిఎంఆర్జీ ఇది 2009లో ఎస్టాబ్లిష్ అయింది. సిఎంఆర్ఎన్ 2010లో ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా కేఎంఐటి గ్రూప్లో కూడా మనకి 4 కాలేజెస్ అయితే ఉన్నాయి. కేఎంఐటి మెయిన్ కాలేజ్ నారాయణగూడలో ఉంటుంది, Keshav memorial institute of technology, ఇది 2007లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. తర్వాత నీల్ గోగ్టే ఎన్జిఐటి అని ఉంటుంది, నీల్ గోగ్టే ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఇది కాచవాని సింగారం మేడ్చల్లో ఉంది, అంటే ఉప్పల్ అనమాట. ఇది 2018లో స్టార్ట్ చేశారు. తర్వాత కేఎంఈసి అని Keshav memorial engineering college and Keshav memorial college of engineering KMCE, KMEC, KMCE చూడండి మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా జాగ్రత్తగా. కేఎంఈసి 2021లో స్టార్ట్ అయింది. కేఎంసిఈ వచ్చేసి 2024 ఇది అనుకుంటా, మిస్టేక్ జరిగింది. కేఎంసిఈ కదా, ఇది ఒక్కసారి చూద్దాము. 2000 సారీ 4. ఓకే ఓకే, ఇది యాక్చువల్గా ఇంతకుముందు వేరే కాలేజ్, వాళ్ళు ఆ కాలేజీని వీళ్ళు తీసుకొని వీళ్ళ అంటే మేనేజ్మెంట్ చేంజ్ అయిందనమాట. కేశవ్ మెమోరియల్ గ్రూపు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంఎల్ఆర్ గ్రూపు. ఎంఎల్ఆర్లో ఎంఎల్ఐడి, ఇది ఫస్ట్ కాలేజ్ 2005లో ఎస్టాబ్లిష్ అయింది. తర్వాత ఎంఎల్ఆర్ఎస్, ఓకే, ఇది Marri Laxman Reddy Institute of Technology and Management autonomous, ఇది 2009లో ఎస్టాబ్లిష్ అయింది. తర్వాత ఇక చూడండి మనకి మల్లారెడ్డి గ్రూపు. మల్లారెడ్డి గ్రూప్లో 1, 2, 3, 4, 5, 6 కాలేజెస్ ఉన్నాయి. దాంట్లో 2 ఉమెన్ కాలేజెస్ కూడా ఉన్నాయన్నమాట. సో జాగ్రత్తగా చూసుకోండి. ఈ ఇన్ని గ్రూప్లో ఇన్ని కాలేజెస్ ఉన్నప్పుడు అన్నీ కూడా కోడ్స్ కూడా మనకి దగ్గర దగ్గర ఉంటాయి. కాలేజ్ నేమ్స్ కూడా Mallareddy engineering, Mallareddy college of engineering, Mallareddy engineering college, Mallareddy college of engineering, Mallareddy engineering college, Mallareddy college of engineering, ఈ విధంగా సేమ్ ఉంటాయి. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈ కోడ్ ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ ఎస్టాబ్లిష్డ్ ఇయర్ కూడా గుర్తుపెట్టుకోండి. ఏది ఫస్ట్ కాలేజ్, ఏది సెకండ్ కాలేజ్ అనేది మీకు క్లారిటీ ఉంటుందన్నమాట. MREC 2002, MLRD 2004, MRCW 2008, MRCE, okay, ఇది 2005, MREM 2008, MREW 2008లో ఎస్టాబ్లిష్ అయ్యాయి అన్నమాట. తర్వాత ఇక చూడండి మనకి జేబీ గ్రూపు. జేబీ గ్రూప్లో మనకి JBIT, Joginapally BR engineering college, Bhaskara engineering college అని మనకి 3 కాలేజెస్ ఉన్నాయి. దీంట్లో జేబీఐటి ఫస్ట్ కాలేజ్, ఇది 1998లో స్టార్ట్ అయింది. జోగినపల్లి 2002లో స్టార్ట్ అయింది. భాస్కర 2007లో స్టార్ట్ అయింది అనమాట. ఇవన్నీ కూడా ఒకటే క్యాంపస్లో ఉంటాయి. మొయినాబాద్ ఎంకపల్లి అని ఉంటుంది, చిల్కూరు సైడ్ అనమాట. ఇది ఆ రూట్లో ఉంటుంది. నెక్స్ట్ గురునానక్ గ్రూప్లో జిఎన్ఐటి అని ఇది ఫస్ట్ కాలేజ్ 1999లో ఎస్టాబ్లిష్ అయింది. తర్వాత GURU, Guru Nanak institute of technical campus autonomous, ఇది ఈ రెండు కూడా ఒకటే క్యాంపస్, అంటే ఇబ్రాహీంపట్నంలో ఉంటాయి. ఇది 2001లో స్టార్ట్ అయింది. Okay, next Sri Hindu group. Sri Hindu గ్రూప్లో మనకి INDU అని ఉంటుంది. ఇది ఫస్ట్ కాలేజ్, ఇది 2001లో స్టార్ట్ అయింది. INDI అని ఉంటుంది, సేమ్ నేమ్, ఆ Sri Hindu institute of engineering and technology అని ఉంటుంది. ఇది 2007లో స్టార్ట్ అయిందనమాట. ఓకే, నెక్స్ట్ శ్రీదత్త గ్రూపు, ఇది SDES, ఇది ఫస్ట్ కాలేజ్ 2001లో స్టార్ట్ అయింది. SDGI Sridatta group of institution 2005లో establish అయిందనమాట. చూడండి. నెక్స్ట్ TKR group, ఇవి వచ్చేసి మనకి మీర్పేటలో ఉన్నాయి. ఇవి కూడా దగ్గరే ఉంటాయి, ఒక్కొక్క దగ్గరే. తర్వాత TKRC అని 2002లో ఎస్టాబ్లిష్ అయింది ఫస్ట్ కాలేజ్. దాని తర్వాత TKEM అని ఇది 2005లో స్టార్ట్ చేశారు. Next Mahavir group, MHVR Mahavir institute of science and technology, ఇది బండ్లగూడ 2001లో స్టార్ట్ అయింది. తర్వాత AARM AR Mahavir engineering college అని ఉంటుంది, ఇది కూడా బండ్లగూడ 2010లో స్టార్ట్ అయింది. ఇవి అన్నమాట మొత్తం గ్రూపులు ఉన్న ఇన్స్టిట్యూషన్స్. ఇంకా ఇవి కాకుండా ఇక దాదాపు మిగిలినవన్నీ కూడా ఇండివిజువల్ ఇన్స్టిట్యూషన్స్. ఒకవేళ ఏమైనా గ్రూప్లో ఉన్నా కూడా మేబీ అవి ఇంత కన్ఫ్యూజింగ్ నేమ్స్ కోడ్స్తో ఉండవు, అవి డిఫరెంట్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ BVRIలో మనకి బీవీఆర్ఐటి నర్సాపూర్లో ఉంటుంది, co education college. And BVRIT women's college కూడా ఉంటుంది, ఇక్కడ మనకి హైదరాబాద్లో ఉంటుందన్నమాట. సో ఆ విధంగా రెండు రెండు కాలేజెస్ ఉంటాయి. తర్వాత గోకరాజు కాలేజెస్ రెండు ఉంటాయి. ఒకటి గోకరాజు లైలావతి కాలేజ్ అని ఒకటి ఉంటుంది, గోకరాజు మెయిన్ కాలేజ్ ఒకటి ఉంది. దాని కోడ్ వేరు, దీని కోడ్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇక్కడ కన్ఫ్యూజన్ ఉండదు మీకు. కన్ఫ్యూజింగ్గా ఉండే కాలేజెస్ అన్నీ ఇవన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ మీకు ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఈ రోజుకి. సో మీరైతే తప్పకుండా ఈ స్కెడ్యూల్ లోపల సర్టిఫికేట్ వెరిఫికేషన్కి స్లాట్ బుక్ చేసుకొని మీరు మిస్ అవ్వకండి. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లోనే మీకు మంచి ఛాన్సెస్ ఉంటాయి. అఫ్కోర్స్ సెకండ్ ఫేజ్లో కూడా ఉంటాయి, బట్ సెకండ్ ఫేజ్ కంటే కూడా ఫస్ట్ ఫేజ్లో ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే సీట్స్ అన్నీ కూడా ఖాళీగా ఉంటాయి. సెకండ్ ఫేజ్లో ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో మిగిలిపోయినవి ఖాళీ అవ్వడము, ఆ తర్వాత స్లైడింగ్ అయినప్పుడు అంటే ఎవరికైనా ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చి జాయిన్ అవ్వకుండా వదిలేసిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి సీట్లు ఏమైనా ఉంటే మేబీ లక్కీగా దొరికే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి మీరు సెకండ్ ఫేజ్లో చూసుకుందామని అనుకోకుండా ఫస్ట్ ఫేజ్లోనే మీరు మంచి కాలేజెస్ రావడానికి మీరు ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రాపర్గా ప్రిపేర్ చేసుకొని దాని ప్రకారంగా ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. అండ్ సీట్ వస్తే మీరు వదిలిపెట్టకండి. సీట్ని అది ఏ కాలేజీలో మీరు పెట్టిన వాటిలో ఏ కాలేజ్ సీట్ వచ్చినా కూడా ముందు మీరు ఆన్లైన్లో ఫీ పే చేసి మీరు మీ సీటు రిజర్వ్ చేసుకోండి. ఆన్లైన్ రిపోర్టింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఆ తర్వాత సెకండ్ ఫేజ్లో దానికంటే బెటర్ కాలేజెస్, బెటర్ ఆప్షన్స్ మీరు పెట్టుకున్నట్లయితే మీకు అదేదన్నా ఛాన్స్ ఉన్నట్లయితే మీకు సెకండ్ ఫేజ్లో సీట్ వస్తుంది. ఆ సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చినప్పుడు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో సీటు ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. సో మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు, మీరు కట్టిన ఫీజు కూడా ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. కాబట్టి మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు సెకండ్ ఫేజ్లో సీటు రాలేదు అని అంటే అప్పుడు మీ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు యాజ్ టీజ్గా అలాగే ఉంటుంది. కాబట్టి మీరు సీటు కోల్పోయే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. ఇదంతా మీరు క్లియర్గా అర్థం చేసుకొని డెఫినెట్గా మీరు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయండి. సో ఇక మీకు వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీకోసం చాలా డేటా అండ్ అనాలిసిస్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా మీ ముందుకు తీసుకొస్తున్నాను friends. All the best, thank you.